మాకు ఎందుకంటే ఇలా బోనస్ ఇస్తాను, మన పెద్దపల్లి సభలో మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. వ్యవసాయ సంఘ వర్గాల బోనస్ ఇస్తామని అన్నారు. ఇప్పటికీ 3 నెలలు అవుతుంది వాళ్ళు అందుకని పెట్టుబడి సీజన్ వచ్చింది, మళ్ళీ వాళ్ళకి మొన్న అకాల వర్షంలో పంట నష్టమైంది. కనీసం ఇవాళ వాళ్ళకు నష్ట పరిహారం ఓన్లీ పరిశీలన కూడా లేదు. వాళ్ళకి లేదు సార్ పెద్దపల్లి.
ప్రభుత్వం నడిపించినట్టయితే, రైతుల కోసమే మీరు పనిచేసినట్టయితే వెంటనే రైతులకు బోనస్ పై 500 వేసి మీ చిత్తశుద్ధి చూపించుకోవాలని మేము బీజేపీ పక్షాన డిమాండ్ చేస్తున్నాము. అలాగే మీరు మేనిఫెస్టోలో ఏమని పెట్టారు? మేము రైతు కూలీలకు 15,000, 12,000 ఇస్తామని చెప్పారు. ఒక రైతు కూలీకి కూడా మీరు ఇదివరకు 12,000 రూపాయలు మీ రైతు కూలీలకు ఇవ్వలేదు. తక్షణమే మీరు రైతు కూలీలకు వెంటనే ఏటా 12,000 రూపాయలు ఇవ్వాలని మేము కోరుచున్నాము. అలాగే కౌలు రైతులకు మీరు పంటకు 7,500 ఎకరానికి ఇస్తా అన్నారు. కానీ రెండు పంటలు కలిసి ఏటా 15 రూపాయలు ఇవ్వాలి. కానీ ఇప్పటి వరకు ఒక కౌలు రైతుకు కూడా మీరు వాళ్ళకు ఆదుకున్న పక్షాన లేకుండా పోయింది. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, మీరు గిట్ల రైతులకు పక్షాన ఉండి మీరు వారికి సహకరించకపోతే ఎక్కడ పడితే అక్కడ ఎమ్మెల్యేలను కావచ్చు, మంత్రులను కావచ్చు, భారతీయ జనతా పార్టీ పక్షాన పెద్దపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో హెచ్చరిస్తున్నాం. మిమ్మల్ని ఎక్కడ పడితే అక్కడ మేము అడ్డుకుంటామని, మీ క్యాంప్ ఆఫీసులు ముట్టడిస్తామని, రైతుల పక్షాన మేము అండగా ఉంటామని భారతీయ జనతా పార్టీ తరఫున మేము పెద్దపల్లి మండల శాఖ ఆధ్వర్యంలో మీకు సవాల్ ఇస్తున్నాం. ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వం, మీరు ఎక్కడైనా చిత్తశుద్ధి ఉంటే దిగివచ్చి వెంటనే రైతులను ఆదుకోవాలని మేము కోరుతున్నాము. జై బీజేపీ, జై బీజేపీ.